ముందుగా హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి సెప్టెంబర్ మాసం రానే వచ్చింది. సెప్టెంబర్లో ద్వాదశ రాశుల వల్ల గ్రహస్థితి ఎలా ఉండబోతుంది ఏంటి అని కూడా మనకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి హిట్ టీవీ ప్రేక్షకుల ముందుకు వచ్చారు. హిట్ టీవీ ప్రేక్షకుల కొరకు వచ్చారు. అలాగే ఏ ఏ రాశి వాళ్లకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, వాళ్ళకి ఇచ్చే రెమెడీస్ ఎలా ఉండబోతున్నాయి అన్నీ కూడా మీకోసం చెప్పడానికి మా హిట్ టీవీ స్టూడియోలో రెడీగా ఉన్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. మరి అడిగి తెలుసుకుందామా? నమస్తే సార్.
జై శ్రీమన్నారాయణ.
గురువు గారు, తదుపరి రాశి కుంభరాశి. మరి ఈ కుంభరాశి వాళ్లకు ఈ సెప్టెంబర్ మాసంలో ఎలా ఉండబోతుందంటారు? వాళ్లకు మీరిచ్చే రెమెడీస్ ఎలా ఉండబోతున్నాయి అంటారు?
ముఖ్యంగా సెప్టెంబర్ మాసంలో కుంభరాశి గురించి మనం ఆలోచించినట్టయితే కనుక కష్టయే పలి అంటారు. కష్టపడే వాళ్ళు ఎవరున్నారయ్యా అంటే దాంట్లో ముఖ్యంగా గుర్తుకొచ్చేవారు కుంభరాశి వారు.
కుంభరాశి
కుంభరాశి వారు వీళ్ళ కోట్లు ఉన్నాయి కాక వీరు కష్టపడతారు.
అవును
ఆడి కారు కొంటారు, వీరే డ్రైవ్ చేస్తారు.
అవును,
అంటే వారే కష్టపడాలి అంతే, వేరే వాళ్ళకి అవకాశం ఇయ్యరనమాట. హోటల్ పెడతారు, వీరే టీ పెడతారు.
అంతే.
కౌంటర్ కూర్చోమంటే కూడా వీళ్ళు కూర్చోరు, టీ పెడతారు వీళ్ళే కస్టమర్ లాగా.
ఛానల్స్ పెడతారు, వాళ్ళే ఓనర్లు అవుతారు.
ఇక వాళ్ళే పనిచేస్తారు, వాళ్ళే పనిచేస్తారు.
ఛానల్స్ పెడతారు, వాళ్ళే యాంకర్లు అవుతారు, అంతే.
అంటే ఈ కుంభరాశి వాళ్ళంటే చెప్తే వినరనమాట. వీళ్ళంతా ఒకలా ఉంటారు అనమాట. వాళ్ళే కష్టపడాలి, ఆ కష్టంలో మనం కూడా చూడాలి, చవి చూడాలని చెప్పేసి వీరికి మంచి ఇదనమాట. ఇప్పుడు కష్టపడతారు వాడు నలుగురితో పాటు వీరు కూడా ఒకలా ఉండిపోతారు.
ఓకే, అంటే వాళ్ళది కష్టపడే తత్వం సార్ ఎప్పుడైనా సార్.
వంద ఎకరాల పొలం ఉంటుంది, వీరే రైతులా పడతారు, కష్టపడతారు.
అవును
అంటే వీరికి ఏంటంటే కష్టపడితేనే ఆ ఫలితం ఉంటుందని ఒక నమ్మకం, కష్టపడాలి అని ఒక ఆచారం వీరికి ఉన్నటువంటి ఇది అనమాట.
అవును
పెద్దలు కూడా అలానే నేర్పుతారు. అలానే వీరికి ఈ మాసంలో అయితే అద్భుతంగా వీరికి ఏంటంటే రియల్ ఎస్టేట్ రంగం బాగుంది.
అవును ఓకే,
వీరు ఎక్కడైనా అవకాశం ఆఫర్స్ వస్తే ఖచ్చితంగా వదలొద్దు. వీరి దగ్గర డబ్బు లేకపోయినా అప్పు తెచ్చైనా సరే పెట్టొచ్చు.
ఓకే,
రానున్నటువంటి కాలంలో ఈ రియల్ ఎస్టేట్లో మంచి ఆదాయాలు వనరులు కొనసాగుతాయి కాబట్టి రియల్ ఎస్టేట్ రంగం అద్భుతంగా వీరికి అవకాశాలు ఇస్తుంది. కాబట్టి ఎవరైనా ఉంటే కుంభరాశి వారు ఉంటే రియల్ ఎస్టేట్ కావచ్చు, బిల్డర్గా కావచ్చు, అలానే ఆర్కిటెక్చర్స్కి మంచి అవకాశాలు ఉన్నాయి. అలానే మోడర్న్గా అంటే డిజైన్ చేస్తారు, మోడర్న్ డిజైన్ చేసే వాళ్ళు కానీ, బోటిక్లు నడిపే వాళ్ళకి కానీ, ఆర్కిటెక్చర్స్ కానీ మంచి అవకాశాలు అయితే ఈ మాసంలో కనిపిస్తున్నాయి. అలాంటి జాబ్స్ కూడా వీరికి బాగున్నాయి. ఈ మాసంలో ప్రయత్నం చేస్తే పదమూడో తారీఖు తర్వాత ప్రయత్నం చేస్తే అలాంటి జాబ్స్ వీరికి వచ్చేటువంటి అవకాశాలు కూడా మెండుగా ఉన్నాయి కాబట్టి అలాంటి ప్రయత్నం చేయొచ్చు.
ఓకే,
మరొకటి ఏంటంటే కుంభరాశి వారికి ఎప్పుడో విడిపోయినటువంటి బంధువులు కలిసి వచ్చేలాగైతే ఉన్నది. అంటే వీరికి ఇద్దరి మధ్యన పచ్చగడ్డేసిన బొగ్గుమనేటువంటి బంధువులు దగ్గరకు వచ్చి వీరి సహాయాన్ని కోరేటువంటి అవకాశాలు ఉన్నాయి.
ఎస్ ఎస్
వీరు వద్దు అనొద్దు, మన వద్దకు సహాయం కోసం వచ్చిన వారిని వారు శత్రువులైనా సరే మనం ఆదరణ చేయాలి.
అవును
కాబట్టి ఈ కుంభరాశి వారు వాళ్ళని ఆదరణ చేసినట్టయితే వారి వల్ల వీరికి కూడా రానున్నటువంటి కాలంలో కలిసి వస్తుంది.
కాబట్టి ఆ సహాయం మీరు చేయగలిగితే ఖచ్చితంగా చేయండి. ఇది మీకు పదిహేనో తారీఖు తర్వాత ఇరవై ఏడో తారీఖు లోపు జరగవచ్చు ఈ క్రియ ఈ మాసంలో. ఇది మీరు ఖచ్చితంగా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఇకపోతే ప్రయాణాలు చేసేటప్పుడు ఆచితూచి చేయాలి కొంచెం.
తప్పు.
ఎందుకంటే వీరి దాంట్లో ఆ రాహు కనిపిస్తున్నాడు కాబట్టి ఈ రాహు ఏం చేస్తాడంటే శనిలాగానే జోష్నిస్తాడు.
ఓకే.
జోష్నిచ్చి కూర్చోబెడతాడు. అంటే ఆ పరిగెత్తిస్తాడు. పరిగెత్తి పరిగెత్తి అలసట వచ్చేసి కూర్చుని పోతాడు. అలా చేస్తాడు. కాబట్టి అలా పరిగెత్తకుండా నడుచుకుంటూ వెళ్తే చాలు.
వెళ్తే
పరిగెత్తాలి, పరిగెత్తేసి మనం ఏదో సాధించాలి, ఆ గాలి గాలిపటం గట్టిగా ఎగరేయాలి అని అనుకోకూడదు. నెమ్మదిగా మనం ఏం చేస్తున్నామో ఆ క్రియ ప్రకారంగా చేసుకుంటూ వెళ్తే అదృష్టం అనేది వీరికి ఉంటుంది. అలానే అన్ని రంగాల్లో కూడా వీరికి ఆదరణ, ఆచరణ అన్ని రకాలుగా బాగుంది. కాబట్టి ఏదైనా కొత్తగా మొదలు పెట్టాలనుకుంటే ఈ మాసంలో పదమూడో తారీఖు తర్వాత మొదలు పెట్టొచ్చు. పార్ట్నర్షిప్ వ్యాపారాలు అయితే కలిసి రావు. పెళ్లిళ్ళు ఏమైనా చేయాలనుకుంటే కనుక ఒక నలభై రోజులు ఆగాలి. అంటే కార్తీక మాసం వరకు కూడా పెళ్లిళ్ళు అనేది చేసుకోకపోవడం మంచిది. ఇది మొదటిగా చేసేటువంటి సంబంధాలు మాత్రమే. ఇక రెండోది మూడోది అంటే మనకు సంబంధం లేదు, అది అది మన సంబంధం లేదు.
అది మనం చెప్పలేము.
దానికి ముహూర్తాలు పెళ్లిళ్ళు తద్దినాలు ఏం అవసరం లేదు.
అంటే చాలా మంది కూడా ఇప్పుడు ఫస్ట్ మ్యారేజ్ అయిన తర్వాత నిలకడగా ఎవరు ఉండట్లేదు, విడాకులు అనేటివి కూడా కామన్ అయిపోయినాయి. అసలు పెళ్లికి వాల్యూ ఎవరు ఇవ్వడం లేదు కదా గురుగారు.
భారతదేశంలో అప్పుడు చట్టాలు మార్చాలి. చిన్నప్పుడే పెళ్లి చేయాలి, విడాకుల చట్టం తీసేయాలి, అప్పుడు వింటారు.
మళ్ళీ బాల్య వివాహాలు, బాల్య వివాహాలు వద్దనే న్యాయస్థానాలతోటి పోరాడారు.
బాల్య వివాహాలు చేయాలి. ఆ న్యాయస్థాలు కూడా వాళ్ళు కూడా ఇట్లే మనుషులే కదా, దానివల్లనే అట్లా చెప్తున్నారు. వాళ్ళ అనుభవం అనేది వాళ్ళకి రావాలి. అయితే కుంభరాశి వారి పూర్తిగా చూసుకున్నట్టయితే అన్ని రంగాల్లో కూడా ముందుకు వచ్చేదానికి ఏంటంటే చిన్న చిన్న పరిహారాల ద్వారా కూడా ముందుకు రావచ్చు. దానిలో మొదటిగా ఏంటంటే వీరి పరిహారాల కన్నా కూడా ఏంటంటే వీరి పరిహారాలు చెప్తాం గురువు గారు, అన్ని మనం చేయలేని ఉంటాయి, కొన్ని ద్వారా మీ ద్వారా ఇస్తే కూడా మాకేదో మంచి జరగవచ్చు కదా అంటే మనము మన ప్రేక్షకుల కోసం అయితే ఉచితంగానే వారికి ఉచిత సర్వీస్ కానీ ఉచితంగానే నాగమణి అనేది ఒకటి ఇస్తున్నాం.
అవును, ఇస్తున్నా.
అది పూజా మందిరంలో పెట్టుకుని పూజించుకోవటం. కాలసర్పదోషాలు, నాగదోషాలు, కుజదోషాలు పెళ్లిళ్ళు కాని వారికి, ఎదుగుదల లేని వారికి కూడా ఈ నాగమణి అనేది ద్వారా పూజ చేయడం ద్వారా వారికి మంచి జరిగేదానికి ఉంటుంది. కాబట్టి అది వారికి ఉచితంగానే ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇకపోతే వీరు స్వతహాగా చేసుకోవాల్సినటువంటి పరిహారం
అంటే ఇప్పటి వరకు ఎంత మందికి ఇచ్చి ఉంటారు గురుగారు?
దాదాపు చాలా మందికి ఇచ్చి ఉంటానండి. నాకు నా
ఎందుకంటే ఉచితం అన్నారు కాబట్టి చాలా మంది మిమ్మల్ని అప్రోచ్ అయ్యి ఉంటారు కదా.
ఒక పదకొండు వేల మందికి ఇచ్చి ఉంటానండి.
పదకొండు వేల మందికి ఇప్పటికి ఒక ఒక మాసంలో పదకొండు వేల మందికి మీరు ఉచితంగా నాగమణి పంపించుంటారు.
పదకొండు వేల మందికి ఒక మాసంలో, ఒక మాసం ఇప్పటి వరకు పంపించుంటాను నాగమణి. ఇప్పటి వరకు మ్యాక్సిమం వెళ్ళిపోయింది. ఒక పదకొండు వేల మంది నా అంచనా ప్రకారంగా, ఇంకా పైన వెళ్ళి ఉండొచ్చు.
గ్రేట్ గ్రేట్
పదకొండు వేల వరకు నాకు గుర్తుంది.
గ్రేట్.
ఇంతవరకు ఇచ్చి ఉంటాము. ఇంకా మాసం పూర్తి అవ్వలేదు అనమాట.
కానీ నెక్స్ట్ ఎపిసోడ్ మాత్రం ఖచ్చితంగా చేద్దాము. మీరు ఎవరెవరికైతే పంపించారో అందులో కొంతమందిని తీసుకొని ఫోన్ కాల్లోకి తీసుకొని ఏంటి వాళ్ళ ఫలితాలు అడుగుదాము.
ఖచ్చితంగా ఏమవుతున్నాయి ఇవైతే మనం లైవ్లో చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
ఖచ్చితంగా
ప్రేక్షకుల్ని వద్దకు తీసుకొని మాట్లాడేదానికి అయితే ఉన్నది. అయితే ఈ కుంభరాశి వారికి కూడా మనం అన్ని రాశుల వారికి కూడా నాగమణి అనేది మనం ఉచితంగానే వారి వద్దకి చేరుస్తాము. అలానే మనం చేయాల్సినటువంటి ధర్మం ప్రకారంగా మనం ఏదైతే చేయగలుగుతామో మనకు వచ్చిన విద్యలో దానికి కూడా మనం సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటాం. కాబట్టి ఈ నాగమణి మన రూపంగా అయితే ఇస్తున్నాము. బయట మార్కెట్ దీని కాస్ట్ అయితే ఆరు వందల రూపాయలు ఏడు వందల రూపాయలు ఉంది ఒకదాని కాస్ట్, ఒకదాని కాస్ట్ అది మనము వారికి ఉచితంగానే ఇస్తున్నాము.
ఒకదాని
దాంతోపాటు వీరికి కలిసి వచ్చేటువంటి కలర్ నీలి కలర్, అందులోనూ బ్లాక్, ఈ రెండు కూడా వీరికి అద్భుతం కలిసి వస్తాయి ఈ మాసం మొత్తం కూడా. అలానే వీరికి నెంబర్ ఎనిమిది ఆరు, ఈ రెండు నెంబర్లు వీరికి అద్భుతం కలిసి వస్తాయి. వీటితో పాటు వీరికి రోజు శనివారం మంగళవారం ఈ రెండు వారాలు వీరికి అద్భుతం కలిసి వస్తాయి. వీటితో పాటు చేయవలసిన పరిహారం ఏదైనా అమ్మవారికి కుంకుమార్చన చేయించడం, లేదా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం, లేదా శాంతి హోమం అనేది చేయించుకోవచ్చు, లేదా గణపతి స్వామి వారికి అర్చన అభిషేకం చేయించవచ్చు. లేదు ఇవన్నీ కాదంటే సుబ్రహ్మణ్య స్వామి వారికి ఒక మూడు నారికేళములు సమర్పించుకోవటం. ఇది కూడా అవ్వట్లేదు అనుకుంటే కనుక నవగ్రహాలకి నల్లని వస్త్రాలు రెండు సమర్పించుకోవటం, తొమ్మిది ప్రదక్షిణాలు చేసి ఇది ఏదైనా మంగళవారం శనివారంలో చేయొచ్చు ఉదయం సమయంలో. ఈ వీటిలో ఏ పరిహారం చేసుకున్న వీరికి అదృష్టం ఉంటుంది. ఇకపోతే ప్రతిరోజు కూడా ఒక చిటికెడు తెల్ల ఆవాలు వీరికి వీరే దిష్టి తీసుకొని ఎక్కడైనా పొదలుగా ఉన్న చెట్లలో వేయాలి. ఇది చేస్తే వీరికి సరిపోతుంది. దీంతో పాటు నవగ్రహాల నుంచి తీసి ఆ నెంబర్ కూడా వీరికి ఇవ్వడం అనేది జరుగుతుంది. దాంతో పాటు ఈ కుంభరాశి వారు ప్రతిరోజు పారాయణం చేయవలసినటువంటి number double two four nine three five nine double two four nine three five nine ఈ నంబర్ని టూ ట్వంటీ రెండు వందల ఇరవై సార్లు పారాయణం చేయాలి. చేతిలో ఏదైనా సరే గుడాలు గుగ్గిళ్ళు ప్రతిరోజు శనగలు కానీ బఠానీలు కానీ ఇలా గుగ్గిళ్ళు ఉంటే పెసలు కానీ ఈ గుగ్గిళ్ళు చేతిలో పెట్టుకొని పారాయణం చేసి అవి భుజించినట్టయితే ఆరోగ్య సమస్యలన్నీ కూడా తీరతాయి, ఆర్థిక సమస్యలన్నీ కూడా మెరుగుపడతాయి, గ్రహరీత్య దోషాలన్నీ కూడా పటామంచులు అయిపోతాయి. అదృష్టవంతులు అయ్యేదానికి అవకాశాలు మెండుగా ఈ మాసం అయితే ఉన్నాయి
కనిపిస్తుంది. Thank you thank you so much sir.